కాంక్ష మోహంలో నుంచి బయటపడాలి అంటే మూడు నియమాలు పెట్టుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
ఏమిటి? ధర్మం తప్పి ప్రవర్తించను అనేది ఉండాలా వద్దా?
హ్మ్. హ్మ్.
అదేంటి? swadharmam పరధర్మం. ధర్మం తప్పి ప్రవర్తించనంటే స్వధర్మాన్ని తప్పి ప్రవర్తించను, ఆత్మధర్మాన్ని తప్పి ప్రవర్తించను.
హ్మ్.
ఆత్మధర్మాన్ని తప్పి ప్రవర్తించిందంతా అధర్మమే, పరధర్మమే.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఇంకొకటి ఏమిటి? ఇక చాలు.
హ్మ్.
ఇక చాలా ఉన్నది చాలా.
ఉన్నది చాలు.
ఉన్నది చాలంటే ఇంకా అందులో శేషం మిగిలిందిగా.
అవును. ఇక చాలు. హ్మ్.
ఉన్నది చాలన్నవాడికి
హ్మ్.
అప్పుడేమైంది? శేషం మిగలటలా. ఆత్మధర్మంలో ఉన్నది చాలంటానికి అక్కడ ఏముంది? అంతటా ఉన్నదే కానీ అది పరిమితంగా లేదుగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రపంచానికి సంబంధించిన పరధర్మ విషయం వచ్చింది. అక్కడ ఏం చెప్పాడుగా? ఇక చాలన్నాడు.
హ్మ్.
ఉన్నది చాలంటల్లా ఇప్పుడు ఇక చాలన్నాడు.
హ్మ్. ఇక చాలు.
ఇక చాలని ఎప్పుడైతే అన్నాడో ఏమైపోయింది? ముగిసిపోలేగా, ఫుల్ స్టాప్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఉన్నది చాలంటే ప్రపంచం మిగిలింది, ఇంకా విషయం కూడా మిగిలింది, ఇంకా
హ్మ్. హ్మ్. ఇక చాలు.
ఆసక్తి కూడా మిగిలింది ఇంకా అక్కడ.
హుహుహు.
ఇక చాలయ్యా, ఈ ఆట చాలా కాలం ఆడాను, ఇంకెంతకాలం ఆడతాను?
హ్మ్. హ్మ్.
పుట్టినప్పటి నుంచి ఆడుతూనే ఉన్నా, ఎన్నో లక్షల జన్మల్లో ఆడుతూనే ఉన్నా.
హ్మ్.
ఈ జనన మరణాలనే ఆట ఆడుతూనే ఉన్నా.
హ్మ్.
ఇక చాలు,
హ్మ్.
జన్మతో ఇక చాలు,
హ్మ్.
ధర్మం తప్పను, ఇక చాలు.
హ్మ్.
మూడవ నియమం అవసరం లేదు.
హ్మ్.
ఇది చాలా బలమైనటువంటి నియమం.
హ్మ్.
జనన మరణాల మధ్య కారణం ఏమిటి? అవసరమేగా.
హ్మ్.
అవసరం ఉందనే భావన ఉందనుకోండి, మళ్ళా రాక తప్పదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవసరం లేదనే నియమాన్ని పాటిస్తే ఏమైంది? ఇక దానికి లొంగటం లేదుగా. ఇక అర్థమైందా?
హ్మ్.
తీవ్ర వైరాగ్య సంపన్నుడు జగమండి, రాజు కంటే బలవంతుడు,
హ్మ్.
వాడిని ఏది వంచలేదన్నమాట. ఇక
హ్మ్.
ఎందుకని వాడి దగ్గర ఈ మూడు నియమాలు ఉంటాయి.
హ్మ్.
ధర్మం తప్పడు, ఇక చాలంటాడు ఏదైనా సరే, అవసరం లేదంటాడు.
హ్మ్. అవసరం లేదు.
నువ్వు ఏదైనా చెప్పు.
హ్మ్.
పిపీలికాది బ్రహ్మ పర్యంతము అంటున్నావా లేదా?
హ్మ్.
వివేక చూడామణిలో అంటున్నావా?
హ్మ్. హ్మ్.
నీకేమి ఇవ్వబడతాయి అంటే పిపీలికము నుంచి బ్రహ్మ పదవి వరకు
హ్మ్.
ఇప్పుడే ఒక పావుగంట.
స్వీట్ ఇచ్చారా?
ఆవిడకి ఏదైనా ఆతిథ్యం ఇవ్వండి. నేను చెప్పే చెబుతున్నాను, నేనే మంచినీళ్ళు కూడా రావడం. కాబట్టి పిపీలికారి బ్రహ్మ పర్యంతము నీకు గనక ఇవ్వబడినప్పటికీ కూడా నువ్వేమన్నావు? అవసరం లేదు నాకేం. పిపీలికారి బ్రహ్మ పర్యంతంలో నీకు ఎక్కడో ఒక చోట అవసరం ఉంది అనే భావన ఉందనుకో, మళ్ళా పుట్టాలి, మళ్ళా శరీరం ధరించవలసింది. కాబట్టి తీవ్ర వైరాగ్య సంపన్నుడు, తీవ్ర మోక్షేచ్ఛ కలిగినటువంటి వాడు, ఆత్మనిష్ఠుడైనటువంటి వాడు ఈ మూడు నియమాల్ని కలిగి ఉన్నాడు. ఏమిటి? స్వధర్మే నిధనం శ్రేయ. కేవలం స్వధర్మాన్నే పాటిస్తాను, ఇంకేం మిగిలిన పాత్రోచిత ధర్మాలను నేను పాటించను, నాకు అవసరం లేదు. ఎందుకని? ఇక చాలయ్యా, చాలా కాలం ఆడాను పాత్రోచిత ధర్మాలు. ఆ ఆట ఎంతో కాలం ఆడాను, ఎన్ని లక్షల జన్మలో ఆడాను, నాకంటవిక నేను ఎదిగాను, పాత్ర చేత నేను ప్రభావితం కావడం, నాకు పాత్రోచిత ధర్మాలు లేవు. కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? నేను అందరికీ బంధువేగా, యుద్ధంలో ఏం చేశాడు? వరుస పెట్టి వేసేసాడు. మరి ఇప్పుడు బంధువేగా, ఎలా వేశాడు? నాకు పాత్రోచిత ధర్మాలే, నేను పరమాత్మ. కాలధర్మాన్ని పోషించడమే నా ధర్మం, నా swadharmam అది. కాలోస్మి లోకక్షయత్కృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేమిత్వా అనభవిష్యంతి సర్వే అంటున్నాడా లేదా? ఏవ స్థితా ప్రత్యనీకేషు. ఏమని చెప్తున్నాడు? కాలంలో సమస్త లోకాలు పుడుతున్నాయి, పోషించబడుతున్నాయి, లయించబడుతున్నాయి. నేను పరమాత్మ, కాలాతీతుడు. నేను బావ, నేను మరదలు, నేను మరిది, నేను అన్నయ్య, నేను తమ్ముడు, నేను భర్త, నేను భార్య, అవేమి నాకు లేవు. బావా ద్వారక మునిగిపోతుంది, సమయం అయిపోయింది. ఒకటే మాట చెప్పాడు, సమయం అయిపోయింది అన్నాడు. అర్జునుడు అన్నాడు, ద్వారక మునిగిపోతుంది, టైం అయిపోయిందయ్యా, పోయింది. అంతేగాని పరమాత్మ ఎక్కడా వలవల ఏడవలే, ఏ సంఘటనలోనూ కన్నీరు పెట్టలే. కారణం ఇక చాలు, ఆట చాలాసార్లు ఆడా, ఇప్పుడు పరమాత్మగా ఆడతా, కాలాతీతంగా ఆడతా, దేశకాలములకు అతీతంగా ఆడతా, ఆత్మనిష్ఠుడనై ఆడతా, బ్రహ్మనిష్ఠుడనై ఆడతా, పరబ్రహ్మ నిర్ణయంతో ఆడతా. అప్పుడేమైంది? పిల్లలాటల పోలికాయ.
ఆటలో ఆసక్తి ఉంది. పెద్దవాళ్ళు పిల్లల ఆటను ఎలా చూస్తున్నారు? అలా చూస్తా సృష్టి స్థితిలయాలు.
హ్మ్. హ్మ్.
అప్పుడేమయ్యా, నాకు జనన మరణాలు ఎక్కడ? నాకు జనన మరణాలు లేవు.
హ్మ్.
జనన మరణాలే లేనన్న వాడికి ఏమి ఇస్తావు నువ్వు? నువ్వేమిచ్చి సంతృప్తి పరచగలుగుతావు? నాకు అసంతృప్తే లేదు, అవసరమే లేదు, కోరిక అసలే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంక్షామోహములంటావా, అవి నా చేతిలో కీలుబొమ్మలు.
హ్మ్. హ్మ్.
విష్ణుమాయా ప్రభావితం చేత ఎవరైనా ప్రభావితం కావచ్చేమో కానీ విష్ణువు ఎందుకు మోహింపబడతాడు?
హ్మ్.
వైష్ణవమాయ చేత జగములెల్లా మోహించబడుతున్నాయి.
హ్మ్.
అంతేగాని పరబ్రహ్మస్వరూపమైనటువంటి విష్ణుమూర్తి ఎందుకు, మహావిష్ణువు ఎలా మాయ చేత బాధించబడటం లేదు.
హ్మ్.
అట్లా మాయని మీరినటువంటి స్థితిని సాధించేటటువంటి పనిలో నేను ఖాళీగా ఉన్నానంటే ఏంటి అసలు?
హ్మ్.
నేను చాలా బిజీగా ఉన్నాను. ఎంత బిజీగా ఉన్నాను? లక్షలాది జన్మల నుంచి పోగేసిందంతా వదిల్చే పనిలో ఉన్నా.
హ్మ్.
నువ్వేదో ఈ కాసేపు కొద్దిగా లేనిది సంపాదించుకునే పనిలో నువ్వు ఉంటే ఉండవచ్చేమో, నేనే పనిలో ఉన్నాను?
హ్మ్. అనేక
లక్షలాది జన్మల నుంచి పోగేశాను, ఆ పోగేసినవన్నీ వదులుచుకునే పనిలో ఉన్నా నేను.
హ్మ్.
ఇప్పుడు ఎవరు బిజీగా ఉన్నారు?
మనమే
చాలా బిజీగా ఉన్నారు. నేను చాలా విశాల భావంతో పనిచేయవలసిన కాలం ఇది.
హ్మ్.
పరిమితమైనటువంటి పద్ధతిగా నా భార్య, నా కొడుకు, నా కోడలు, నా ఇల్లు, నా మనవడు, నా గోడ, నా సొన్నం అనే కాలం కాదు.
హ్మ్.
నా గృహస్థాశ్రమ ధర్మం అయిపోయింది.
హ్మ్.
ఎప్పటితో ముగిసింది? పిల్లలకు పెళ్లి చేసావు, finished, your job is finished.
హ్మ్. హ్మ్.
ధర్మం చెప్పింది. నీ ఆఖరి ధర్మం ఏమిటయ్యా? దైవానికి ప్రతినిధిగా నువ్వు చేసే ఆఖరి పని ఏమిటి? పిల్లలకి పెళ్లి చేయడం. ప్రాజాపత్య ధర్మంలో వాడిని ప్రవేశపెడితే నీ పని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత నిన్ను ఎప్పుడు పెళ్లి పీటల మీద కూర్చోమని అడగరు. నిన్ను అడుగుతున్నారా?
హ్మ్.
చూసుకోండి, జననం నుంచి అంత్యేష్టి లోపల నిన్ను మళ్ళా మళ్ళా పీటల మీద కూర్చోమని అడగరేక.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లాడికి పెళ్లి చేసినప్పుడు కూర్చోవడమే ఆఖరి కూర్చోవడం.
హ్మ్.
కర్తృత్వం అయిపోయింది అక్కడతో. కానీ మనం ఏం చేస్తాం?
ఇంకా
మనవాళ్ళు పుట్టారు, ముని మనవాళ్ళు పుట్టారు, వాళ్ళ ఆస్తులు సంపాదించారు, వాళ్ళ సంసారాలు చేశారు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ప్రతి చోట నేను పెద్ద మనిషిని అంటావే.
వాళ్ళ మూలాన
అంటే ఎక్కడో ఏమైంది దోషం? ధర్మాన్ని అతిక్రమించి, swadharmam న్ని అతిక్రమించి, పరధర్మంలో ప్రవేశించి, కాంక్ష మోహానికి ఆసక్తికి బలాన్నిచ్చి జీవభావంతోనే నా జీవితాన్ని కొనసాగిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని? ఈజీగా ఆ పని చేయడం. కాబట్టి ఎదిగే కొద్దీ నేనేమయ్యానప్పుడు కాంక్షలు లేవు, మోహం లేదు, కోరిక లేదు, అవసరం లేదు, అసంతృప్తి లేదు, swadharmame నియమం.
హ్మ్.
ఇక చాలు. దేనికైనా ఒకటే ఆన్సర్, ఇక చాలయ్యా. ఓ చాలా చూశాను ఇప్పుడు, long long ago, so long ago, చాలా కాలం నుంచి చూస్తున్నాను నేను. ఈ జన్మలోనే నేను ఎన్నో జన్మల నుంచి చూస్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
చూసి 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 తీవ్ర వైరాగ్యం కలిగింది నాకు.
హ్మ్.
అటు తీవ్ర వైరాగ్యం చేత నేనేం చెప్తున్నాను, ఇక చాలండి, ఇంకా ఇంకా అయినా నువ్వు వదిలిపెట్టాననే అన్నా.
హ్మ్.
మళ్ళా ప్రశ్న లేదు, ఏమన్నా అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
ఇంక మళ్ళీ వాడు జోలికి వస్తాడా? ఎవడు? అయితే జ్ఞానపరమైనటువంటి రుణాన్ని మాత్రం తీర్చుతా.
హ్మ్.
ఎందుకని?
ఇది ఋషి రుణం, దైవ రుణం.
ఆత్మనిష్ఠుడైనటువంటి వాడికి ఆ ఒక్క రుణమే ఉంది, ఇంకా మిగిలినవి లేవు.
హ్మ్. హ్మ్.
అర్థమైంది? దైవ రుణం, శాస్త్ర రుణం, ఋషి రుణం, పితృ రుణం అంటున్నావా లేదా?
హ్మ్.
వీటిలో ఎప్పుడు చూసినా పితృ రుణం తీర్చుకోవడంతోనే జీవితం సరిపోతుంది. ఇక శాస్త్ర రుణం, దైవ రుణం, ఋషి రుణం ఎప్పుడు తీరుస్తా?
హ్మ్. హ్మ్.
దైవ ప్రణాళికలో భాగం అవ్వాల్సిన అవసరం లేదా? దైవం చేతిలో పనిముట్టుగా జీవించవలసిన అవసరం లేదా? దైవంతో లయత్వాన్ని, ఆ ఏకత్వ భావనని పొందినటువంటి స్థిరత్వాన్ని పొందినటువంటి స్థితిని అనుభవించవలసిన అవసరం లేదా? అప్పుడు కదా దైవ రుణం తీరేది.
హుహు.
దివ్య జ్ఞానాన్ని పొందినప్పుడు కదా, ఆ దివ్యత్వాన్ని నువ్వు అనుభవించినప్పుడు కదా, జీవేశ్వరులు అభిన్నులు అనేటటువంటి దివ్యత్వాన్ని నువ్వు అనుభవించినప్పుడే దైవ రుణం తీరుతుంది.
హ్మ్. హ్మ్.
తీర్థయాత్రలు చేస్తే దైవ రుణం తీరదు,
హ్మ్.
పూజలు జపాలు చేస్తే దైవ రుణం తీరదు. కానీ దానికి ఒక ప్రాతిపదికను తయారు చేస్తుంది. చిత్తశుద్ధికి ఒక ప్రాతిపదికగా పనికొస్తుంది, చేయొద్దని కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఏం చెప్పారు? ఉత్తమం తత్వచింతాచ, మధ్యమం మంత్రచింతాచ, అధమం శాస్త్రచింతాచ, అధమాధమంచ తీర్థాటనం. పై మూడింటికి పనికి రాలేదు నువ్వు, అప్పుడేం చేయాలనుకుంటావు?
హుహు.
తీర్థాటనం చేయాలి.
హ్మ్.
నీ బుద్ధి వికాసం, చైతన్య వికాసం, ప్రజ్ఞా వికాసం ఉత్తమంగా ఉంది. ఇప్పుడు తత్వచింతన చేస్తావు.
హ్మ్. హ్మ్.
ఉపనిషత్తులు చదివితే ఆనందం అనిపిస్తుంది, బ్రహ్మసూత్రాలు చదివితే ఆనందం అనిపిస్తుంది, సద్గోష్ఠి వల్ల ఆనందాన్ని పొందు.
హ్మ్.
అంతేగాని రామేశ్వరం వెళ్ళి శివాలయంలో ఆయన పూజారి గారు అర్చన చేస్తూ ఉంటే ఆ అలంకారాన్ని చూసి ఆనందపడవు. ఎందుకని?
ఆయన స్థాణువు, అచలం.
హ్మ్.
నేనదే,
హ్మ్.
నేనేం కదిలేవాడు కాదు, నీకు నాకు భేదం లేదయ్యా అనేటటువంటి పద్ధతిగా చూచేటటువంటి శక్తి తత్వచింతన వల్ల కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
మరి అటువంటి అభేద స్థితిని కదా మానవుడు సాధించవలసిన ఉత్తమమైనటువంటి స్థితి. కాబట్టి అటువంటి ఉత్తమమైన చైతన్యాన్ని, ఉత్తమమైన ప్రజ్ఞా వికాసాన్ని కదా నువ్వు ఎప్పుడు కలిగి ఉండాల్సింది ఆచరణలో. దిగింది కొంచెం, అప్పుడేమయ్యావు? మంత్రచింతాచ,
హ్మ్.
ఓం నమో నారాయణాయ, అష్టాక్షరి మంత్రం, పంచాక్షరి మంత్రం, షోడశాక్షరి మంత్రం, హంస మంత్రం, ఆ మంత్రం, ఈ మంత్రం, నీకు ఉపదేశ మంత్రాలు అవన్నీ జపం చేసుకో.
హ్మ్.
ఎందుకని? ద్వైతం వచ్చేసింది, అద్వైత భావన పోయింది.
హ్మ్.
అప్పుడేమయ్యావు?
అచలం పోయి.
పోయింది, ఎరుకలోకి వచ్చేసావు.
హ్మ్.
వచ్చేస్తే ఇంకప్పుడు అన్నీ వచ్చేసాయి, సప్తకోటి మహామంత్రాలు వచ్చేసాయి.
హ్మ్.
చిత్త విభ్రమ కారక,
హ్మ్.
ఆ ఎరుక ప్రభావం చేత చిత్త విభ్రమం కలిగింది. అంతే. మరి అప్పుడు ఏం చేయాలి? ఇంకా పడిపోయావు. అక్కడే ఎందుకు ఆగుతావు? త్రిశంకు స్వర్గం కదా అది, అక్కడ ఆగావు కదా. అధమం శాస్త్రచింతాచ.
హ్మ్.
భగవద్గీతలో అలా చెప్పారండి, వివేక చూడామణిలో ఇలా చెప్పారండి, అష్టావక్ర గీతలో అలా చెప్పారండి, ఋభుగీతలో ఇలా చెప్పారండి, నారాయణోపనిషత్తులో ఇలా చెప్పారండి, ఈశావాస్యోపనిషత్తులో అలా చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ తగాదాల మధ్యలో పడి కొట్టుకుపోతుంటాడు. ఇప్పుడు పండితులందరూ ఏ తగాదాలు ఉంటారంటే ఇప్పుడు ఈ తగాదాలు ఉంటారు.
హ్మ్.
ప్రవచనం చెప్పేవాళ్ళు కానీ పండితులు కానీ వాళ్ళు ఆచరణశీలంగా ఉండరండి, తత్వచింతనలో ఉండడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంతసేపు శాస్త్రచింతనలో ఉంటాడు.
హ్మ్.
అర్థమైందా? సరే, ఏది చేయకపోవడం కూడా ఉత్తమమే.
హుహు.
ఇది తమో గుణంతో జీవించడం కంటే అది బెటరే.
హ్మ్.
కానీ జీవితం గట్టెక్కుతుందా దానివల్ల ఏమైనా? ఎక్కదు కదా. అధమాధమంచ తీర్థాటనం. అక్కడ ఆగేవా పోనీ ఏమన్నా శాస్త్రచింతన దగ్గర?
హ్మ్. హ్మ్.
శ్రీశైలం వెళ్తే బాగుండు, కేదార్నాథ్ వెళ్తే బాగుండు, అమర్నాథ్ వెళ్తే బాగుండు, రామేశ్వరం వెళ్తే బాగుండు, అరుణాచలం వెళ్తే బాగుండు.
హ్మ్. హ్మ్.
ఏమిటి బాగుండు? ఎవరు బాగుండు?
హ్మ్.
అంతేనా కాదా? అయితే ఇవి నాలుగు అవసరమే.
హ్మ్. ప్రాధాన్యతను బట్టి.
నేను నీ తమోగుణ స్థాయిలో ఉన్నావండి, అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
తీర్థాటన చేయాలి.
హ్మ్.
కొద్దిగా రజోగుణ స్థాయిలో ఉన్నావండి, అప్పుడు శాస్త్రచింతన చేయాలి.
హ్మ్.
సత్వగుణ స్థాయిలో ఉన్నావండి, అప్పుడు మంత్ర ఆంతరిక మానసిక జపం చేయాలి.
హ్మ్. హ్మ్.
గుణాతీతంగా ఉన్నావండి, అప్పుడు తత్వచింతన చేయాలి.
హ్మ్.
కాబట్టి ఎవరైతే నిరంతరాయంగా గుణాతీతంగా ఉండి తత్వచింతనలో నిమగ్నమైపోయినాడండి, ఇప్పుడు వాడికి మిగిలిన మూడు తోచేయా?
హ్మ్.
అవసరం లేదుగా.
హ్మ్.
ఎందుకని? నేను బ్రహ్మనిష్ఠుడను, బ్రహ్మస్వరూపుడను, నేను ఆత్మస్వరూపుడను, నేను పరబ్రహ్మస్వరూపుడను, నేను ఈశ్వరుడను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి ఎప్పుడు అక్కడ పనిచేస్తుంటుంది, దిగద కిందకది.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
వాడు కిందకి దిగని వాడిని ఇప్పుడు ఏం చెప్తాం వాడికి? దిగితే కదా, గుణత్రయంలోకి దిగితేగా, త్రిపుటిలోకి దిగొస్తే తప్ప వాడిని ఏం చేయలేవుగా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ఇట్లా నిజ జీవితంలో ఎవరైతే సదా తత్వచింతనలో ఉన్నారో వాడికి ఇప్పుడు కాంక్ష ఉందా?
హ్మ్.
మోహం ఉందా? ఎందుకని ఇది చాలా లేదంటానికి వాడు దిగి రావడం లేదు అసలు.
హ్మ్.
ఆ పైన కైలాస శిఖరం పైనుంచి కిందకి దిగితే కదా, దిగడం లేదుగా అసలు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సదా సదాశివుడే,
హ్మ్.
సదా సదాశివుడే, సదా సమాధినిష్ఠుడే, సదా ఆత్మనిష్ఠుడే, సదా బ్రహ్మనిష్ఠుడే, సదా ముక్తుడే.
హ్మ్. హ్మ్.
వాడికి తోచడం లేదు కదా ప్రపంచం. తోస్తే కదా వాడిని ఏమైనా అడగడానికి.
హ్మ్.
ప్రపంచం తోస్తే అప్పుడు అసంతృప్తి, అసంతృప్తి నుంచి అవసరం, అవసరం నుంచి కోరిక, కోరిక నుంచి కాంక్ష, కాంక్ష నుంచి మోహం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ప్రపంచమే తోచకపోతే ఉన్నాయి ఐదు లేవుగా.
లేదు.
కాబట్టి ఆత్మనిష్ఠుడైన వాడు ఏ నియమాన్ని పాటించాడు ఇప్పుడు?
హ్మ్.
స్వధర్మాన్ని పాటించాడు.
సరే.
ప్రపంచం గురించి ప్రశ్న వేస్తే చాలు, ఇక చాలయ్యా బాబు, ఆట చాలా కాలం ఆడాను,
హ్మ్. హ్మ్.
మరి ఇంకా నీ సంగతి ఏంటి, వచ్చేసరికి నీ సంగతి ఏంటి అని మరణకాలంలో ప్రశ్నించాడు. నాకేం అవసరం లేదు.
హ్మ్.
ఇవాళ అందరికీ ప్రశ్న ఇదేనండి సాధకుడిలో.
ఎక్స్‌ప్రెస్.
నిన్న పాఠం ఇక్కడ యోగా పాఠం, యోగా సెంటర్ ఉంది, వాళ్ళకి చెప్పే ఇదే పాఠం.
హ్మ్. హుహు.
అది యోగిరాజు వేదాద్రి మహర్షి గారి స్కై ట్రస్ట్ అన్నమాట.
ఎవరు?
యోగిరాజు వేదాద్రి మహర్షి గారని వాళ్ళ సాంప్రదాయం ఒకటి ఉంది, వేదాద్రి స్కై సింప్లిఫైడ్ కుండలిని యోగా అని.
హ్మ్. హ్మ్. హుహు.
దానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు ప్రతిరోజు ఓ 10 మంది.
హుహు.
నిన్న వాళ్ళని ఈ ప్రశ్నలు వేశారు.
హ్మ్.
అసంతృప్తి అంటే ఏంటి, అవసరం అంటే ఏంటి, కోరిక అంటే ఏంటి, కాంక్ష అంటే ఏంటి, మోహం అంటే ఏంటి, ఎట్లా బయటపడాలి, swadharmam అంటే ఏంటి, పరధర్మం అంటే ఏంటి.
హ్మ్.
చదువుతాం శాస్త్రంలో, కానీ నిజ జీవితంలో అప్లై చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చేసుకోకపోతే ఏమవుతావు? ఎప్పుడూ శాస్త్రచింతనే.
చదివేవాడు చదువుతూనే ఉంటాడు అంతే, నిజ జీవితంలోకి ఎదిగి రాడు అన్నమాట. నిజ జీవితంలో పాటిస్తేనే కదా నీకు ఆ ఎదుగుదల వచ్చేది, లేకపోతే వస్తుందా?
హ్మ్.
రాదుగా, అవటం లేదుగా ఆ పని. మళ్ళా మళ్ళా మిగిలిపోతూనే ఉందిగా.
హ్మ్.
పునరావృత్తి రహితం అవ్వాలా వద్దా? కానీ అవటం లేదుగా. పునరావృత్తి రహిత శాశ్వత కైలాసలోకే నిత్య నివాస సిద్ధిరస్తు అని ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తున్నావా? అంత పెద్ద ఆశీర్వచనాలు అసలు మనకి వాళ్ళు ఎవరికైనా తెలుసా? ఏమీ లేదు. శాశ్వతంగా కైలాసంలో నిత్య నివాసం కలిగి ఉన్నటువంటి సదాశివుని వలె నిత్య ముక్తులవై ఉండవయ్యా.
హ్మ్.
చూడండి ఎంత గొప్ప ఆశీర్వచనం. పునరావృత్తి రహితం, జన్మ మరణాల్లోకి రాడు.
హ్మ్. హ్మ్.
అంతకుమించి మానవుడికి ఏ ఆశీర్వచనం కావాలి ఈశ్వరుడి నుంచి? కాబట్టి ఈశ్వరానుగ్రహం అంటే ఇదే. ఈ ఈశ్వరానుగ్రహం ఒకటే ఆశీర్వచనం, మిగిలినవన్నీ ఈశ్వరానుగ్రహాలు కావు. అర్థమైందా? మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, మా అల్లుడికి ఆరోగ్యం వచ్చింది, నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి,
హ్మ్.
ఇవేవి ఈశ్వరానుగ్రహాలు కావు. కాకపోతే ఏంటి? పిల్లల ఆట. పిల్లవాడు ఆడుకునేటప్పుడు ఈ బొమ్మ మా నాయన కొనిపెట్టాడు, మా అమ్మ కొనిపెట్టాడు అని ఆనందపడిపోవడంలా
హ్మ్.
అట్లా ఇది నా బొమ్మ అంటాడు. అంటాడా లేదా? మనవాడు అంతే. భ్రమాజన్య జ్ఞానం అన్నమాట. భ్రాంతికి భ్రమకి లోనవగా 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 అదే సత్యం అని తోస్తుంది.
హ్మ్.
దానికంటే భిన్నమైన వ్యతిరేకమైనటువంటిది యథార్థ సత్యం ఏదైతే ఉందో ఆ సత్యం తోచడం మానేసి చీకట్లోనే ఉండటం అలవాటు పడిపోయి ప్రకాశం సూర్యుడు వస్తే చూడలేడు, గబ్బిలో ఉందండి.
హ్మ్.
అని జీవితం అంతా ఎప్పుడు ఎలా ఉంటుంది?
హ్మ్. చీకటి.
ఎప్పుడూ చీకటే.
హ్మ్.
ఏం చేస్తుంది? సూర్యోదయం అవగానే
గుట్లో చీకట్లో దాక్కుంటుంది.
చీకట్లో వెళ్ళి దాక్కుంటుంది.
హ్మ్.
ఎందుకనంటే సూర్యుడిని చూడలేదు అది.
హ్మ్.
మనం కూడా అంతే. ఎంతకాలం అయితే ఇట్లా ఈ జీవభావంతో, ఇదే గృహస్థాశ్రమంతో, ఇదే భ్రమాజన్య జ్ఞానంతో, అజ్ఞానంతో, ఆ కాంక్షతో, మోహంతో జీవిస్తూ ఉన్నంత కాలం ఆ స్వస్వరూప జ్ఞాన సూర్యుడిని చూడలేమన్నమాట.
హ్మ్.
swadharmam న్ని ఆశ్రయించాలి. ఆ స్వస్వరూప జ్ఞాన సూర్యుడిని చూస్తే ఒక్కసారి చీకటి పటాపంచలైపోతుంది. నీ లోపల ఉన్న స్వప్రకాశ దర్శనం కలిగిందన్నమాట.
హ్మ్.
అయిపోయి ఇంకేముంది?
ఆ ప్రకాశమే లేకుంటే నీ లోపల ప్రపంచము లేదు, నీ బయట ప్రపంచము లేదు.
హ్మ్.
కాబట్టి నేను ప్రకాశాన్ని, అంతేగాని నేను సినిమాని కాదు, నేను విషయాలు కాదు, నేను ఇంద్రియాలు కాదు, నేను శరీరం కాదు, నేను భావాలు కాదు, నేను ఆలోచనలు కాదు, నేను వాసనలు కాదు, నేను వృత్తులు కాదు.
హ్మ్.
అలా నిరసించడం రావాలి. నిరసించాలంటే కాంక్ష ఉండకూడదు, మోహం ఉండకూడదు, కోరిక అసలు ఉండకూడదు.
హ్మ్. అయన్నీ లేకపోతే నిరసించగలుగుతాం.
నిరసించగలుగుతా అప్పుడు తీవ్ర వైరాగ్యం నీలో పనిచేస్తాను అన్నమాట. కాబట్టి కోరిక, కాంక్ష, మోహం నుంచి బయటపడాలి.
హ్మ్. అయ్యో! మళ్ళీ అస్సలు.
అర్థమైందా? ఇట్లా నిజ జీవితంలో ఎదిగినటువంటి జీవితం జీవించావు. వైరాగ్య భావంలో ఎదిగిపోవడంలా అసలు వాడిని పట్టగలిగేది ఏదండి ప్రపంచంలో?
హ్మ్.
వైరాగ్యం అన్నవాడి జోలికి ఎవడు రాడండి, అసలు సమస్య లేదు.
హ్మ్.
వాడిని చూస్తే ప్రపంచం పారిపోతుంది.
హ్మ్. హ్మ్.
నా జోలికి అసలు ఎవరు రారు, నాతో ఎవరు మాట్లాడరు, ఎప్పుడూ ఏకాంతమేనా. నా ఏకాంతానికి అసలు భంగం ఉండదు. కారణం ఏంటి? తీవ్ర వైరాగ్య సంపన్నుడు. సో ఎవరు మాట్లాడినా ఆ బీపీ ఆ రేంజ్లో మాట్లాడతాను, తీవ్ర వైరాగ్యంతో మాట్లాడతాను, కేవల జ్ఞానంతో మాట్లాడతాను.
హ్మ్.
ఏమైపోతావు అప్పుడు? విషయానికి అవకాశం ఏది అసలు అక్కడ?
హ్మ్.
కొద్దిగా అవకాశం ఇచ్చావు, ఏమైంది అప్పుడు? అది
ఇంకెక్కడ
దాని మొత్తం ప్రపంచం అంతా తయారు చేసావు. కాబట్టి మూలంలోనే దాన్ని ఛేదం చేస్తే మళ్ళా పుట్టే అవకాశం.
హ్మ్.
కాబట్టి మూలాన్ని గుర్తెరిగే శరీరం ఏది లేదా. 8 శరీరాలకి మూలం లేదయ్యా బాబు.
హ్మ్.
జీవుడుగా 4 శరీరాలు, ఈశ్వరుడుగా 4 శరీరాలు. ఈ 8 శరీరాలకి ఏ మూలం లేదయ్యా. ఎరుక చేత భ్రాంతి చేత తయారైంది. ఇక చాలు, అవసరం లేదు. నిజ జీవితంలో పాటించాలి. swadharmam, స్వధర్మ పోషణ వరకు ఉపయోగించు, ఏం ప్రమాదం లేదు. దాటి పరధర్మంలోకి వచ్చావు, తగాదా వచ్చేస్తుంది.